ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. మీ వదిన ఎంత ఇచ్చిద్దో మా మరిది అంత ఇస్తాడు.
నువ్వు తప్పు.
పాట పాడేవాళ్ళు పాడండి అమ్మా.
ఓయ్, మీరు అన్ని 50 50 అన్న వాళ్ళు పాట పాడండి.
ముందుకు రా అన్న.
ముందుకు రా అన్న.
ముందుకు రండి.
ముందుకు రండి. ఆ? అమ్మ ఫోన్ ఇవ్వండి మా. పాటేగా మీకు కావాలి.
మా ఇంటి మహాలక్ష్మి రావమ్మ.
మాకు నచ్చిన పాట మేము పాడుతాం.
పాడుకోండి.
పాడండి. పాడండి. ఆ మాత్రం పాడలేరండి మరి. వదిన కోసం డబ్బులు అడగాలన్నారు మా అమ్మాయిని. అడగ పాడండి మరి.
ఆగండి, చూసి పాడేస్తాం.
మరి పాడండి మరి.
మా చంద్రులకు మన సీత దేవికి మంగళహారతులు, మన రామచంద్రులకు మా చంద్రులకు మన సీతాదేవికి హారతులు మా రామ.
మందిలో 10,000 కలుపు అందులో.
అందమ్మా కలకద్దు. ముందు అబ్బాయికి
ఆగండి, ఇవ్వనండి.
కలకద్దు. కలకి
ఇయ్యకుండా ఎట్లా, ఆడపిల్లలు కదా.
ఏ అతిథి వచ్చేస్తారా? వదినమ్మ,
వదినమ్మ, మా అన్నయ్య జాగ్రత్త అమ్మ, జాగ్రత్త చూసుకో.
గట్టిగా చెప్పండి మరి.
పట్టుకొని నుంచోండి. పట్టుకొని నుంచోవాలి. ఏ, జుట్టు పట్టుకొని నుంచోవే.
పట్టుకొని నుంచో.
నుంచో.
చెప్పండి.
ఇప్పుడే అమ్మను పట్టుకొని
చెప్పి.
పేరు చెప్పండి.
నువ్వే. కాదు కాదు, ముందు వదిలే చెప్పాలి.
నేను చెప్పాలి, మా అమ్మాయి చెప్పాలి, మీ అబ్బాయి చెప్పాలి.
వదిన.
మీ అబ్బాయి చెప్పాలి.
అట్లా కాదులే.
మాధవి, నేను చేసా చెప్పే ఏమైంది?
అది కాదు వదిన, మనం డేర్ అండ్ డాష్ వెళ్ళిపోవాలి.
చెప్పే.
అన్న చెప్పన్న, డేర్ అండ్ డాష్ చెప్పేసి.
మాధవి అంటే ఎవరు?
మాధవి అంటే ఎవరు?
మాధవి. నేను
మాధవి అంటే ఎవరు, నువ్వంటే ఎవరు చెప్పు.
అంతే.
నా పేరు అశోక్.
మాధవి చెప్పు.
ముగ్గురు ఉన్నారు, మూడు సార్లు చెప్పాలి.
నేను అశోక్, మావిడ మాధవి వచ్చాను. నేను అశోక్, మావిడ మాధవి వచ్చాను.
అనలేము నాన్న.
అర్థం కాల, అర్థం కాల, మళ్ళీ చెప్పాలి.
ఐదు నాలుగు మాటలు అయిపోయాయి.
ఐదు సార్లు చెప్పిస్తాం.
ఐదు సార్లు చెప్పు.
సీతమ్మ వాకిట్లో సినిమాలు సెట్ చెప్పు, అట్ట చెప్పు.
చెప్పు.
మా మామయ్య గారు.
మేము ఒప్పుకోం.
చెప్పు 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 వదిన.
చెప్పు.
మామయ్య గారు, మా అత్తయ్య గారు, మా ఆయన, మా మరిది వచ్చాం.
అసలు రికార్డు బద్దలు కొట్టింది
నేనండి అయితే.
ఏడు మా గోపిక లేడి.
వాళ్ళకి లంచం పంపిస్తారు.
ఏదయ్యా
లంచం
లంచం
లంచం ఇచ్చా నేడిపోయిందో అబ్బాయి
ఏడు గోపిక లేడి, పాపం గోపికలు ఆనందపడేవాడు
ఏడిపోయాడు.
కానివ్వండి, పొద్దుకూకుతుంది కానివ్వండి, కాళ్ళు నొప్పి పుడుతున్నాయి.
వాళ్ళు లంచం ఇస్తే కదా కానిచ్చేది.
అని చెప్పేసి అలా స్పీడ్ స్పీడ్ ఒక్కొక్కరు గంటల గంటలు బతిలాడాలి.
అది.
వచ్చేస్తాం.
చెప్పమని ఎంత మాట చెప్పింది తెలుసా? మా మామయ్య గారు, మా అత్తయ్య గారు, మా మరిది గారు, మా ఆయన, నేను వచ్చాం.
కాదు,
ఇప్పుడు కుడికాయలు పెట్టి ముందు రండి.
ఆహ్వానిస్తా కుడికాలు ముందు రా.
దేవుడి దగ్గర ఇటు తీసుకు డబ్బులు తెచ్చేసుకుంది మా అమ్మాయి. అస్సలు లేట్ చేయట్లా.
లేట్ చెయ్యం మేము. దండం.
దండం పెట్టుకో.
కొంచెం వెనక్కి వెళ్ళినా నువ్వు, అమ్మాయి ఎదురుగా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అక్కడ కూర్చుంది అనుకో, తీసేద్దరు కానీ ఒక్క నిమిషం.
మళ్ళా పెళ్లి రోజు కల్లా బుడ్డోడిని తీసుకొని నాకు ఇచ్చేయండి, నాకివ్వండి అమ్మ ముందు.